అంకిత గారు అయితే స్ట్రైట్గా ఒక వార్నింగ్ ఇచ్చారు, కాళ్ళ మీద కాలేసుకుని ఎదవే బిల్డప్లు చేయడం కాదు, సో జనాలని మోటివేషన్ చేసేంత స్థాయిలో నువ్వు లేవు, ఎలాగో నా జీవితాన్ని పెళ్లి చేసుకొని నాశనం చేసేసావు, అయినా ఇంకా ఉచిత సలహా ఇవ్వడానికి ఎలా వెళ్ళావు, అయినా ఈయన చేసే ఎదవ బిల్డప్లకి మా ఊరు వచ్చినప్పుడు ఏదో నాకు ఇల్లు కట్టించేశాడు, బంగారు గవనిచ్చేశాడు అని బిల్డప్లు చేసి ఆడందరినీ నమ్మించేశాడు. అందరికీ నేనే చెప్పుకున్నాను, నేను కష్టపడి నా కమ్యూనిటీ పని చేసుకొని నేను ఇల్లు కట్టుకుంటున్నా, నాకేం ఒక రూపాయి పెట్టలేదు, చేయలేదు. ఒకటి గుర్తు పెట్టుకుని మన కమ్యూనిటీ వాళ్ళు ఎవరు కూడా మనకి పెడుతున్నారు చేస్తున్నారని ఎప్పుడు అనకండి. అసలు వాళ్ళని నమ్మి మనం పెళ్లి చేసుకోకూడదు, ఎందుకంటే మన జీవితాలు ఇంతే. ఎవరైనా ఒక్కటి గుర్తుపెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీ నమ్మిందా, మనకి ఓకే అన్నారా అని అన్నీ చూసుకొని అప్పుడు వాళ్ళ సొంతంగా వాళ్ళు పెళ్లి చేస్తే అప్పుడు చేసుకోవాలి. అయినా ఈ తాళి నాకు కమ్యూనిటీలో మేము మా సొంతంగా మేము చేసుకున్న పెళ్ళిది, నేను ఎవరినో రిలేషన్లో ఉండి ఎవరినో పెళ్లి చేసుకోవట్లేదు నీలాగా. నువ్వు వదిలేసి నాతో ఉంటున్న నాతో ఉంటున్నట్టే ఉండి వేరే ఒక రిలేషన్ పెట్టుకున్నానని అంకిత గారు అంటున్నారు. ఆయన చెల్లిని తమ్ముని చేసుకోలేక అమ్మా నాన్నని చూసుకోలేక తాగి ఇక్కడే ఉండి ఒక రెండు సంవత్సరాలు వాళ్ళు ఎవరో కూడా పట్టించుకోకుండా ఉండే ఈయన ఈరోజు ఫిలాఫీస్ ఇస్తున్నాడు, కాళ్ళ మీద కాలేసుకొని ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా. అయినా మా ట్రాన్స్జెండర్ పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా సీనియారిటీ ఉన్నారు, ఇరవై ముప్పై సంవత్సరాలు కలిసి బతికిన వాళ్ళు ఉన్నారు. ఈయన ఇగో ఫేమ్ కోసమే నన్ను పెళ్లి చేసుకున్నానని అంకిత గారు అంటున్నారు. అది నిజమే కదా. ఆయన యూట్యూబ్లో రావడానికి కూడా వాళ్ళ పాస్ట్ గురించే మాట్లాడుతూనే యూట్యూబ్.